Hi friends, welcome to Sahitya T V. మనం ఇప్పుడు శ్రీశైలంలో ఉన్నటువంటి మల్లమ్మ కన్నీరు ఆలయంలో ఉన్నాము. అసలు ఈ మల్లమ్మ ఎవరు, మల్లమ్మ కన్నీరు పెట్టడానికి కారణం ఏంటి, దాని కథా కమామిష్ కూడా మీకు ఈ వీడియోలో నేను అందిస్తాను. మరి నాతో పదండి మరి ముందుకు.
ఓం నమః శివాయ. మనమిప్పుడు శ్రీశైల పుణ్యక్షేత్రంలో ఉన్నటువంటి హేమారెడ్డి మల్లమ్మ ఆలయం లేదా మల్లమ్మ కన్నీరు ఆలయానికి వెళ్తున్నామండి. ఇది శ్రీశైలంలోని ప్రధాన ఆలయానికి వెనక భాగంలో సుమారుగా ఒక ఒకటిన్నర కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ మల్లమ్మ కన్నీరు ఆలయం. ఇది చాలా ప్రత్యేకమైనటువంటి ఆలయం. ఈ ఆలయాన్ని ఖచ్చితంగా శ్రీశైలానికి వచ్చిన ప్రతి ఒక్కరూ దర్శిస్తూ ఉంటారు. ఈ దేవాలయం పేరు ఇందాక నేను చెప్పినట్టు గమనించండి, హేమారెడ్డి మల్లమ్మ ఆలయం, మల్లమ్మ కన్నీరు ఆలయం అని కూడా అంటారు. మరి ఈ ఆలయానికి మల్లమ్మ కన్నీరు ఆలయమని, హేమారెడ్డి మల్లమ్మ ఆలయమని ఎందుకు పేరు వచ్చింది అని ఆలోచించినట్టయితే ఈ మల్లమ్మ చరిత్ర గురించి ముందు మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. హేమారెడ్డి మల్లమ్మ అనే పేరు ఎందుకు వచ్చిందంటే, ఈ మల్లమ్మ యొక్క మామగారే హేమారెడ్డి. శివపురం అనే గ్రామంలో భార్యాభర్తలు ఉంటారు. వారు పరమశివునికి వీరభక్తులు. సంతానం కోసం దేవుని ప్రార్థించగా వారికి ఒక బిడ్డను ప్రసాదించాడు పరమశివుడు. ఆ బిడ్డే మల్లమ్మ. పెరిగి పెద్దయ్యాక ఆ బిడ్డను హేమారెడ్డి కొడుకుకు ఇచ్చి పెళ్లి చేశారు.
అందరిలాగే అత్తారింటికి వెళ్ళింది కోటి ఆశలతో మల్లమ్మ. కానీ తను ఊహించినట్టుగా అక్కడ లేదు. అక్కడ అత్త తోడికోడలు ఈమెని చిత్రవధకు గురి చేశారు. మల్లమ్మ శివభక్తురాలు, శివుడినే ధ్యానించేది చిన్నప్పటి నుంచి. అలా మల్లమ్మకు అష్ట కష్టాలు అత్తారింట్లో ఎదురయ్యాయి. కన్నీరు మున్నీరుగా విలపించేది. చూసి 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 ఇక విరక్తి చెంది అక్కడ నుంచి వెళ్ళిపోయి పరమశివుని కోసం తపస్సు చేసి అతనిలో ఐక్యమయ్యింది. అలా మల్లమ్మ కన్నీరు ఆలయం ఇది ఎంతో మహిమాన్వితమైనది. మరి ముఖ్యంగా కర్ణాటక భక్తులు శ్రీశైలానికి వచ్చి ఖచ్చితంగా దర్శించుకుంటారు. హేమారెడ్డి మంచివాడు కాబట్టి, హేమారెడ్డి కోడలుగా మల్లమ్మ పేరు ప్రఖ్యాతులు సంపాదించింది కాబట్టి హేమారెడ్డి మల్లమ్మ ఆలయం అని దీనికి పేరు. అలాగే మల్లమ్మ కన్నీరు అని కూడా అంటారు. ఆలయం గర్భాలయంలోకి వెళుతున్నామండి. చూస్తున్నారు కదా చిత్రపటం. ఈమె పరమశివుని మహాభక్తురాలు మల్లమ్మ. అక్కడ నుంచి మల్లమ్మ జీవించిన ప్రదేశము అక్కడికి వెళుతున్నామండి. ఈ ఆలయ ప్రాంగణంలోనే ఒకవైపు ఉంటుంది. ఒకప్పుడు మల్లమ్మ నివసించిన ప్రదేశం మనం ఇప్పుడు చూడబోతున్నాము. లోపలికి వెళ్తున్నామండి. ఇది ఒక ప్రాంగణంలా ఉంటుంది, ప్రత్యేకంగా ఉంటుంది. ఇలా లోపలికి అడుగు పెట్టగానే ఎడమవైపు ఇలా నాగశిలలు ఉంటాయండి ఎన్నో. అలాగే భక్తుల కోర్కెలు నెరవేరాలని ఇక్కడున్నటువంటి రావి చెట్టుకు ముడుపులు కట్టి ఉన్నారండి. గమనిస్తూ ఉన్నారు మీరు నాగశిలలను, అలాగే ముడుపు కట్టిన ముడుపులను చూస్తున్నారు కదండి. ముడుపులు ఎలా వేలాడుతున్నాయో. ఇక్కడ ఒక ఆధ్యాత్మిక శోభ వెల్లివిరుస్తూ ఉంటుంది. ఈ ఆలయం కాస్త ప్రత్యేకంగా మనకు అనిపిస్తుందండి. ఇక్కడ ఎక్కువగా గమనించినట్టయితే కర్ణాటక సంస్కృతి కనిపిస్తూ ఉంటుంది, మరి ముఖ్యంగా ఈ ప్రాంగణంలో.
ఇక్కడ మీరు గమనించినట్టయితే హేమారెడ్డి మల్లమ్మ తపస్సు చేసిన ప్రదేశము అని అంటారు. అలాగే ఇక్కడ ఆవు పేడతో తయారు చేసిన విభూతి కూడా లభిస్తుంది అని అంటారు. చూస్తున్నారు కదండి ఈ ప్రాంతము. అదిగోండి, ఇది ఒక బావి, అప్పటిక బావి. మల్లమ్మ ఉన్న సమయంలో ఆ రోజుల్లో ఆమె వాడినటువంటి బావి. ఆ బావిని కూడా మనం ఇప్పుడు చూడవచ్చు, కానీ దాన్ని ఎవరూ వాడడం లేదు. ఎక్కడెక్కడి నుంచో సుదూర తీరాల నుంచి భక్తులు వించేస్తుంటారు. ఇది చిన్న శివాలయం అండి. గమనిస్తున్నారు కదా, ఓం నమః శివాయ. అలాగే ఇక్కడ మీరు గమనించినట్లయితే ఒక చిన్న ఊయలలో మల్లమ్మ అమ్మవారి ప్రతిమ ఉంటుంది. అందరూ ఊపి దండం పెట్టుకుంటారు. అక్కడ కుంకుమ పసుపు పెట్టుకొని అమ్మవారు చూస్తున్నారు కదా, ఊయలలో అమ్మవారు ఉంటారు. చిన్న ప్రతిమ, అదిగో గమనించండి. శివయ్య, హరహర మహాదేవ శంభో శంకర. చూస్తున్నారు కదండి, ఈ ఆలయంలో, ఈ ఆలయ ప్రాంగణంలో విశాలంగా అప్పటి ప్రదేశం అండి, అలాగే ఉంది. ఇక్కడ తులసి కోట ఉంది, తులసమ్మ వారు. అలాగే ఇక్కడ వరుసగా మూడు శివలింగాలు ఉన్నాయి, గమనిస్తున్నారు కదా. ఈ ప్రాంతమంతా మల్లమ్మ అమ్మవారు నడయాడిన ప్రాంతము. ఇక్కడ మీరు గమనిస్తున్నారు కదా, ఇక్కడ ఒక రోలు రోకలి ఉందండి. ఈ రోలుని, ఆ రోకలిని అలా ఎవరైతే సద్భక్తితో కోరిన కోరికను మనసులో తలుచుకొని నిలబెడతారో వాళ్ళ కోరిక నెరవేరుతుందట. మా ఆవిడ ప్రయత్నం చేస్తోంది. మరి ఆ రోకలిని నిలబెట్టగలుగుతుందా లేదా అన్నది నేను రేపు మరో వీడియోని అప్లోడ్ చేస్తాను, అందులో మీరు చూద్దురు కానీ. అలాగే ఈ విషయంతో పాటు మల్లమ్మ నివసించిన ప్రాంతము కూడా మీరు గమనించవచ్చు. మల్లమ్మ ఉన్న ఇల్లును కూడా రేపు అప్లోడ్ చేసే వీడియోలో చూపిస్తాను. మల్లమ్మ కన్నీరు ఆలయ విశేషాలు రెండవ భాగం కూడా ఉందండి. మీ అందరికీ ఆ పరమశివుని శుభాశీస్సులు లభించాలని sahitya tv కోరుకుంటోంది. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హరహర మహాదేవ శంభో శంకర.